ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. కాలం ఎప్పుడు ఎవరికి ఎలాంటి ఫలితాలను ఇస్తుందో ఊహించని కష్టం. కానీ గ్రహాల అనుకూలత తోడైనప్పుడు మనిషి జీవితం ఊహించని మలుపు తిరుగుతుంది. సరిగ్గా అలాంటి అద్భుతమైన సమయం ఇప్పుడు ఈ రాశి వారికి ఆసన్నమైంది. ఈరోజు మనం ఈ వీడియోలో డిసెంబర్ నెల ఈ రాశి వారికి జీవితంలో తీసుకొచ్చే మార్పులకు వారికి 100% జరగబోయే శుభ పరిణామాల గురించి చాలా స్పష్టంగా మరీ వివరంగా తెలుసుకోబోతున్నాం. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈ డిసెంబర్ నెల సాధారణమైనది కాదు. వారి జీవితాన్ని గొప్ప మలుపు తిప్పే సమయం. ఎందుకంటే ఇప్పటి వరకు మీ జీవితాన్ని ఆవహించి మిమ్మల్ని ఇబ్బంది గురి చేసే చీకటి మేఘాలని ఇప్పుడు పూర్తిగా తొలగిపోతున్నాయి. ఇకపై మీ అదృష్టాన్ని, మీ విజయ ప్రస్థానాన్ని ఈ ప్రపంచంలో ఏ శక్తి ఆపలేదు అని అతిశయోక్తి లేదు. కేవలం అదృష్టం మాత్రమే కాదు, మీ ఈ నెలలో మీకు అతిపెద్ద శుభవార్తలు సిద్ధంగా ఉన్నాయి. ఈ వార్తలు మీ కుటుంబంలో సంతోషాన్ని నింపడమే కాక మీ జీవితాన్ని ప్రకాశవంతం చేయబోతున్నాయి. అసలు ఈ నెలలో కుటుంబ పరంగా, ఆరోగ్యపరంగా, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, విద్యార్థులకి, ప్రేమికులకి, వివాహితుల మరియు స్త్రీల గ్రహాల ప్రభావం ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే విషయాలను మనం క్షుణ్ణంగా పరిశీలిద్దాం. అయితే ఈ నెలలో జరగబోయే అత్యంత ఆసక్తికరమైన కీలకమైన పరిణామం ఒకటి ఉంది. అదేమిటంటే ఈ డిసెంబర్ నెలలో మీ జీవితంలోకి ఏ అనే అక్షరం పేరు మొదలయ్యే ఒక వ్యక్తి ప్రవేశించబోతున్నారు. అప్పటికే మీ జీవితంలో నా వ్యక్తి ద్వారా ఇంకా ఊహించని మేలు జరగబోతుంది. దేవుడు మనకు సహాయం చేయడానికి ఎప్పుడు మనుషుల రూపంలోనే వస్తుందంటారు. అలాగే ఈ వ్యక్తి మీకు స్నేహితుడుగాను, బంధువుగాను లేదా కొత్తగా పరిచయం అయ్యే వ్యక్తిగాను వచ్చి మీ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసే అవకాశం ఉంది. సలహా లేదా సహాయం మీ జీవిత గమనాన్ని మార్చేస్తుంది. కాబట్టి అదృష్టం తలుపు తట్టే సిద్ధంగా ఉండడం చాలా అవసరం. నేను చెప్తున్న ఈ విషయాలన్నీ ఏదో ఊహించని చెప్పేవి కాదు. అనేక మంది జ్యోతిష శాస్త్ర నిపుణుల విశ్లేషణను, గ్రహాల కదలికల మరియు నక్షత్రాల అనుకూలతను క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఈ విషయాలను మీ ముందుకు తీసుకొస్తున్నాము. ప్రస్తుతం ఈ రాశి మీద ఉన్న గ్రహశక్తుల ప్రభావం చాలా బలంగా ఉంది. అందుకే ఈ సమయంలో మీరు తీసుకునే ప్రతి నిర్ణయం మీ భవిష్యత్తు శాసిస్తుంది. ఈ వీడియోని మీరు చూస్తున్నప్పుడు లేదా వింటున్నప్పుడు సాధ్యమైనంత వరకు ప్రశాంతమైన వాతావరణంలో ఉండడానికి ప్రయత్నించండి. మీ మనసు నిశ్శబ్దంగా ఉంచుకొని పూర్తి ఏకాగ్రతతో ఈ విషయాలను వింటే మీ అంతరాత్మలో ఒక కొత్త శక్తి మేల్కొంటుంది. మీకు తెలియకుండానే ఒక ధైర్యం మీలో ప్రవేశిస్తుంది. అయితే నాణానికి రెండో వైపు ఉన్నట్టుగా మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన విషయం కూడా ఒకటి ఉంది. మీ జీవితంలో మీ ఎదుగుదలను అడ్డుకోవాలని చూస్తున్న లేదా మీకు తెలియకుండా మీ వెనుక గోతులు తవ్వుతున్న ఒక వ్యక్తి గురించి ఈ డిసెంబర్ నెలలో మీకు తెలియబోతుంది. ఆ వ్యక్తి మీకు చుట్టూ ఉండడం, మీతో నవ్వుతూ ఉండడం ఇబ్బందులు కలిగిస్తూ ఉండవచ్చు. ఈ నెలలో వారికి నిజస్వరూపం బయటపడే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దు. కాస్త అప్రమత్తంగా ఉండడం చాలా అవసరం. ఈ మార్పుల్లో మీరు ముందే పసిగట్టగలిగితే భవిష్యత్తులో రాబోయే ముప్పుల నుంచి సులభంగా తప్పించుకోవచ్చు. కాబట్టి ఈ రాశి వారి జీవితంలో జరగబోయే ఈ పూర్తి మార్పులను, శుభ పరిణామాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే భగవంతుడి ఆశీస్సుల కోసం జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మీ భక్తిని తెలియజేయండి.
ఈ రాశిలో జన్మించిన మీరు సహజంగానే నాయకత్వ లక్షణాలను పుణికిపుచ్చుకున్నవారు. అడవికి రాజసింహం ఎలా అయితే గంభీరంగా దర్జాగా ఉంటుందో మీ నడవడిక, మాట తీరు కూడా అలాగే రాజసంతో కూడుంటాయి. మీరు ఎక్కడున్నా ఆ ప్రాంతంలో మీకు అటు ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలని కోరుకుంటారు. నలుగురిలో కలిసినప్పుడు మీ వాక్చాతుర్యం, ఆకర్షమైన రూపురేఖలు ఇతర వ్యక్తులని కట్టిపడేస్తే మీ ముఖంలో ఎప్పుడు తేజస్సు కనబడుతుంది. మీ కళ్ళు చాలా తీక్షణంగా ఎదుటి వారిని అంతరంగాన్ని పసిగట్టేలా ఉంటాయి. విశాలమైన హృదయంతోనే దృఢమైన శరీరాకృతి మీ సొంతం. మీ వ్యక్తిత్వంలో అత్యంత ప్రధానమైనది మీ ఆత్మవిశ్వాసం. ఎంతటి కష్టసాధ్యమైన పనినైనా నేను చేయగలను అనే ధైర్యం నీలో అడుగడుగునా కనబడుతుంది. మీరెవరి కింద పనిచేయడానికి ఇష్టపడరు. స్వతంత్రంగా ఉండడానికి అధిక ప్రాధాన్యత ఇస్తారు. మీరు కోపం చాలా త్వరగా వస్తుంది. కానీ అది నీటి మీద రాత లాంటిది. ఎంత వేగంగా వస్తుందంటే వేగంగా తగ్గిపోతుంది. కోపం తగ్గిన వెంటనే ఎదుటివారిని ఆదరించే గుణం మీలో ఉంది. మీరు నమ్మిన వారి కోసం ఎంత దూరమైనా వెళ్తారు. కానీ ఎవరైనా నమ్మక ద్రోహం చేస్తే మాత్రం వారిని ఎప్పటికీ క్షమించలేరు. మీరు చాలా ఉదార స్వభావులు. ఎవరైనా కష్టాలు ఉన్నారని తెలిస్తే వారిని ఆదుకోవడానికి మీ శక్తికి మించి సహాయం చేస్తారు. ధనాన్ని ఆదా చేయడం కంటే దాన్ని దర్జాగా ఖర్చు పెట్టే ఆనందాన్ని పొందడంలో మీరు ముందుంటారు. కళలు, సంగీతం, సాహిత్యం పట్ల మంచి అభిరుచి ఉంటుంది. మీరు జీవితాన్ని చాలా విలాసవంతంగా, సౌకర్యవంతంగా గడపాలని ఆశిస్తారు. చిన్న చిన్న విషయాలకు తృప్తి చెందడం మీ నైజం కాదు. మీరు ఎప్పుడూ ఉన్నతమైన లక్ష్యాలను ఎంచుకుంటారు. అయితే మీకున్న ఆత్మగౌరవం ఒక్కొక్కసారి ఇతరులకు అహంకారంగా అనిపించవచ్చు. ఎవరైనా మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడినా, అవమానించినా అస్సలు తట్టుకోలేరు. ప్రశంసలు అంటే మీకు చాలా ఇష్టం. మిమ్మల్ని పొగిడితే ఎంత పనినైనా సులువుగా చేసేస్తారు. మీరు నిర్ణయం తీసుకున్నారంటే దాన్ని మార్చుకోవడం చాలా కష్టం. మీ మాట చెల్లుబాటు కావాలనే పట్టుదల మీలో ఎక్కువగా ఉంటుంది. కొన్నిసార్లు ఈ మొండితనం వల్ల ఇబ్బందులు ఎదురైనా మీ ధైర్యంతో వాటిని అధిగమిస్తారు. కుటుంబం పట్ల మీకు అమితమైన బాధ్యత ఉంటుంది. ఇంటి పెద్దగా అందరినీ కాపాడుతూ వారికి కావలసిన సమకూరుస్తూ ఉంటారు. మీరు బయట ఎంత కఠినంగా కనిపించినా అంతరంగంలో చాలా సున్నితంగా మనసున్నవారు. మీరు చెప్పిన పాయింట్స్ కరెక్ట్ అని చెప్పి మీకు అనిపిస్తే 100% కరెక్ట్ అని చెప్పి కామెంట్ చేయండి. పిల్లల పట్ల, జీవిత భాగస్వామి పట్ల ఎంతో ప్రేమను కనబరుస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు పొందడం, నలుగురి చేత మంచివారు అనిపించుకోవడం మీ జీవిత జయాలలో ఒకటిగా ఉంటుంది. ఈ రాశి వారి జీవితం పైకి కనిపించేంత సాఫీగా ఉండదు. చిన్నతనం నుంచి ఏదో ఒక రూపంలో బాధ్యతలు వారు భుజాల మీద పడుతుంటాయి. తోటి పిల్లలు ఆడుకున్న వయసులో వీళ్ళు మాత్రం కష్టాలను చూస్తూ, ఇంట్లో పరిస్థితులను గమనిస్తూ, వాటిని ఎలా దాటాలో ఆలోచిస్తూ మానసికంగా త్వరగా ఎదిగిపోతారు. వీరికి బాల్యం నుంచే సుఖం కంటే పోరాటం చేయడం అలవాటు అవుతుంది. అందుకే వీరు చిన్న చిన్న సమస్యలకు భయపడరు. కన్నీళ్ళు ఎవరికి కూడా కనిపించకుండా దాచుకోవడం ఈ రాశి వారికి వెన్నతో పెట్టిన విద్య. వారు నవ్వుతున్నారు అంటే ఆ నవ్వు వెనుక ఎంతో గంభీరమైన వేదన ఉందని అర్థం చేసుకోవాలి. వీరు తమ బాధను ఇతరులతో పంచుకుంటే వారు హేళన చేస్తారని చెప్పి భయంతో ఎదుటి వారిని బాధ పెట్టడం కానీ గుండెల్లో బాధ దిగుమింగుకుంటారు. రాత్రిపూట ఒంటరిగా కన్నీరు పెట్టకుండా తెల్లవారేసరికి మళ్ళీ మహారాజుల మహారాణుల చిన్న ప్రపంచాన్ని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉంటారు. అవమానాలు కొత్త కాదు. తమరు నమ్మిన వారు వెన్నుపోటు పొడిచినా, చేసిన మేలు మర్చిపోయి నిందలు వేసినా మౌనంగా భరిస్తారు. కాబట్టి తిరిగి హాని చేయాలనుకోరు. బంధువుల నుంచో స్నేహితుల నుంచో వీరు తరచుగా మాటలు పడాల్సి వస్తుంది. కానీ కాలమే వారికి సరైన సమాధానం చెప్తుందని నమ్ముతారు. తమ మంచితనమే తమకు శత్రువుగా మారుతుందని తెలిసినా సహాయం చేసిన గుణాన్ని మాత్రం ఎప్పటికి కూడా వదులుకోరు. చుట్టూ ఉన్న వాళ్ళు కుళ్ళు కుతంత్రాలతో వీరి కిందకి లాగాలని చూసినా ఈ రాశి వారు అడ్డంకులను మెంటుగా మార్చుకొని పైకి ఎదగడానికి ప్రయత్నిస్తారు తప్ప భయపడి పారిపోరు. ఆఫీసులో కానీ వ్యాపారంలో కానీ వీరి ఎదుగుదల చూసి ఓర్వలేని వారు వీరి వెనుక గోతులు తవ్వినా వీరు తమ తెలివితేటలతో ముందుకు వెళ్తారు. ఆత్మవిశ్వాసం మెండుగా ఉండడం వల్ల శత్రువుల కుట్రలు ఎక్కువగా కాలం నిలబడవు. ఏ సమస్య వచ్చినా దాన్ని కూలంకషంగా విశ్లేషించి మూలాల్లోకి వెళ్ళి పరిష్కరించడం వీరి సహజ లక్షణం. అందుకే వీరు ఎంత క్లిష్ట పరిస్థితిలో ఉన్నా దారి వెతుక్కోగలరు. వీరు తొందరపడి నిర్ణయాలు తీసుకోరు. ప్రతి అడుగు ఆచితూచి వేస్తారు. ఎందుకంటే ఒక తప్పుడు నిర్ణయం తమ జీవితాన్ని ఎంతలా ప్రభావితం చేస్తుందో వారికి గత అనుభవాల ద్వారా బాగా తెలుసు. విశ్లేషణాత్మక శక్తి వీరికి ప్రత్యేకంగా నిలబెడుతుంది. కష్టాలు వచ్చినప్పుడు కుంగిపోవడం వీరికి డిక్షనరీలో ఉండదు. ఒకవేళ కింద పడినా మళ్ళీ వెంటనే పైకి లేస్తారు తప్ప ఓటమిని అంగీకరించి కూర్చోరు. జీవితం తనకెన్ని సవాళ్లు విరిచినా నేనున్నానని ధైర్యంగా నిలబడే తత్వం వీరిది. అందుకే వీరి కుటుంబంలో అందరికీ రక్షగా ఉంటారు. వీరి ధైర్యం చూసి పక్క వాళ్ళు కూడా స్ఫూర్తి పొందుతారు. సమస్యలను ఎదుర్కోవాలని వీరిని చూసి నేర్చుకుంటారు. వీరి కోపం ఎక్కువ అని అందరూ అనుకుంటారు. కానీ ఆ కోపం వెనుక ఎంతో ఆవేదన, ప్రేమ మరియు బాధ్యత ఉంటాయని చాలా తక్కువ మందికి మాత్రమే అర్థమవుతుంది. అన్యాయం జరుగుతున్నప్పుడు లేదా తమ ఆత్మ అభిమానం దెబ్బతిన్నప్పుడు మాత్రమే ఈ ఇంట్లో ఉన్న ఆవేదన లేస్తుంది. వీరి కోపం నీటి మీద లాత లాంటిది. ఎంత త్వరగా కోపం వస్తుందో అంత త్వరగా శాంతిస్తారు. జీవితంలో ఆర్థికంగా స్థిరపడడానికి మీరు పడే కష్టం అంత ఇంత కాదు. ఒక్కొక్క రూపాయి కూడా పెట్టి తమ సామ్రాజ్యాన్ని తామే స్వయంగా నిర్మించుకుంటారు తప్ప వారసత్వంగా వచ్చే ఆస్తుల మీద ఆధారపడరు. అప్పుల బాధలున్నా, చేతిలో చిల్లి గవ్వలేకపోయినా బయట ప్రపంచానికి మాత్రం దర్జాగా బతుకుతారు. తమ దీనస్థితిని చూసి ఎవరు జాలి పడకూడదని వీరు కోరుకుంటారు. కష్టపడి సంపాదించిన దాంట్లోనే తృప్తిగా ఉంటారు. ప్రేమ విషయంలో కూడా ఈ రాశి వారు చాలా నిజాయితీగా ఉంటారు. కానీ దురదృష్టవశాత్తు ఎక్కువగా మోసపోవడానికి లేదా అపార్థం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. వీరు తమ భాగస్వామిని ప్రాణంగా ప్రేమిస్తారు. వారి కోసం దేన్నైనా త్యాగం చేయడానికి సిద్ధపడతారు. కానీ అవతల వాళ్ళని అంతే ప్రేమగా దొరకకపోతే మౌనంగా రోదిస్తారు. అయినప్పటికీ బంధాలను కాపాడుకోవడానికి చివరి వరకు ప్రయత్నిస్తుంటారు. వీరి జీవితంలో సగం కాలం ఇతరుల కోసమే కరిగిపోతుంది. కుటుంబం కోసం, పిల్లల కోసం, స్నేహితుల కోసం తమ కలలని, కోరికలను పక్కన పెట్టి జీవిస్తారు. అందరూ బాగుండాలని కోరుకునే వీరి మనసు చాలా గొప్పది. కానీ వీరి త్యాగాలను గుర్తించే వాళ్ళు చాలా అరుదుగా ఉంటారు. అయినా సరే నా వాళ్ళు బాగుంటే చాలనే గొప్ప మనసుతో ముందుకు సాగుతారు. సమాజంలో వీరికి మంచి గౌరవం దక్కుతుంది. కానీ అది సులువుగా రాదు. అవమానాలను దాటుకొని తమ వ్యక్తిత్వాన్ని నిరూపించుకున్న తర్వాతనే ఆ గౌరవం దక్కుతుంది. నలుగురిలో ఎలా మాట్లాడాలి, ఎలా ప్రవర్తించాలనే విషయంలో మీకు ఎలాంటి సహాయం రాదు. మీ నాయకత్వ లక్షణాలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఎక్కడున్నా తామే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండని కోరుకుంటారు. దానికి తగ్గట్టుగా కష్టపడతారు. ఆరోగ్య విషయంలో వీరు కాస్త అశ్రద్ధ వహిస్తారు. మానసిక ఒత్తిడి కారణంగా తలనొప్పి, గుండె సంబంధిత సమస్యలు, వెన్నునొప్పి వంటివి వచ్చే అవకాశం ఉంటుంది. తమ ఆరోగ్యం కంటే బాధ్యతలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వడం వలన చిన్న చిన్న సమస్యలే పెద్దగా మారే ప్రమాదం ఉంది. కాబట్టి వీరు తమ ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ వహించాలి. విశ్రాంతి వల్ల పనిచేయడం వల్ల సహజ లక్షణం. విద్యాభ్యాసంలో చాలా చురుకుగా ఉంటారు. విషయాలను అర్థం చేసుకోవడంలో మరియు విశ్లేషించడంలో వీరికి ప్రత్యేకమైన పట్టు ఉంటుంది. అయితే చిన్నప్పుడు ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ సమస్యల వల్ల జరిగే ఆటంకాలు ఏర్పడిన స్వయం కృషితో విజ్ఞానాన్ని సంపాదించుకుంటారు. పుస్తకాల ద్వారా కాకుండా జీవిత అనుభవాల ద్వారా వీరు ఎక్కువగా నేర్చుకుంటారు. స్నేహితులను ఎన్నుకోవడంలో వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వీరి మంచితనాన్ని ఆసరాగా తీసుకుని వాడుకునే వారి చుట్టూ చేరే ప్రమాదం ఉంది. ముఖం మీద పొగడ్తలు కురిపించి వెనక గోతులు తవ్వే వారిని వీరు త్వరగా గుర్తించలేరు. కానీ ఒక్కసారి నమ్మకం పోతే మాత్రం వారి జీవితాంతం దగ్గరికి రానివ్వరు. నిజమైన స్నేహితుడు ఒక్కడున్నా చాలు, ప్రాణం ఇస్తారు. దేవుడి మీద వీరికి అచంచలమైన భక్తి ఉంటుంది. కష్టాలు వచ్చినప్పుడు మనుషుల కంటే దేవుడిని ఎక్కువగా నమ్ముతారు. ఆ నమ్మకమే వీరిని కాపాడుతుంది. పూజలు పునస్కారాల కంటే సాటి మనిషికి సహాయం చేయడమే నిజమైన దైవసేవ అని చెప్పి భావిస్తారు. వీరి ఆధ్యాత్మిక చింతన వీరికి మానసిక ప్రశాంతత ఇస్తుంది. ఎంతటి క్లిష్ట సమస్యలైనా సింపుల్గా మార్చేసి పరిష్కారం చూపించడంలో గిట్ట. అందుకే నలుగురు సలహాల కోసం వీరి దగ్గరకు వస్తారు. వీరిచ్చే సలహాలు ఆచరణాత్మకంగా ఉంటాయి. గాలిలో మెడలు కట్టే మాటలు వీళ్ళు చెప్పరు. ఎదుటివారి సమస్యలు తమ సమస్యగా భావించి ఆలోచించడం వీరి గొప్పతనం. వీరికి ఆత్మాభిమానం చాలా ఎక్కువ. ఆకలితో ఉంటారు కానీ ఎవరి ముందు చేయి చాపడానికి ఇష్టపడరు. అప్పుడు అడగాల్సి వస్తే ప్రాణం పోతుంది, అంత పని అవుతుంది. అందుకే ఉన్నంతలో సర్దుకుపోవడానికి ప్రయత్నం చేస్తారు. వీరి స్వభావం వలన చాలామంది వీరిని అహంకారులని అపార్థం చేసుకుంటారు. కానీ వారి ఆత్మగౌరవాన్ని మాత్రమే. అభివృద్ధి పరంగా ఎవరి కింద పని చేయడానికి వీళ్ళకి ఎవరికి ఇష్టపడరు. నలుగురికి పని కల్పించాలనే ఆలోచన బలంగా ఉంటుంది. ఒకవేళ ఉద్యోగం చేసినా అక్కడ కూడా బాసులాగా వ్యవహరిస్తారు తప్ప బానిసలాగా బతకలేరు. తమ పనిలో ఎవరైనా జోక్యం చేసుకుంటే వీరు సహించలేరు. వీరి మాట తీరు చాలా సులువుగా సూటిగా ఉంటుంది. ఉన్నది ఉన్నట్టు ముఖం మీద చెప్పేస్తారు. వీరి వల్ల దూరం అవుతారు వీళ్ళ కుటుంబంలో మనుషులు. మనసులో ఏది దాచుకోరు. కపటంలోని మనుషులు అనిపించుకోవచ్చు వీళ్ళు. అందులో నిజం ఉంటుంది. నిజం నిప్పు లాంటిదని నమ్ముతారు. జీవిత చరమాంగంలో వీరు సాధించిన విజయాలను చూసుకొని గర్వపడతారు. తాము నడిచి వచ్చిన దారులను ముళ్ళను పూలుగా మార్చుకునే తీరు కనిపిస్తుంది. ఎన్ని కష్టాలు పడినా చివరికి గెలిచామని సంతోషం వారికి ఉంటుంది. వారి పిల్లలు ప్రయోజకులు అవ్వడం చూసి తమ కష్టానికి ఫలితం దక్కిందని ఆలోచిస్తారు. వీరు ప్రకృతి ప్రేమికులు. ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు కాసేపు ప్రకృతిలో గడిపితే వారికి ఎంతో ఉపశమనం కలుగుతుంది. పర్వతాలు, నదులు లేదా పచ్చని చెట్ల మధ్య ఉండడానికి కొత్త శక్తిని ఇస్తుంది. ప్రశాంతతను కోరుకునే వీరు కొత్త గొడవలకు దూరంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. అందులోనూ తప్పులు వెతకడం ఈ మరో లక్షణం. అయితే ఎదుటివారు బాగుపడాలనే ఉద్దేశంతో చేస్తారు తప్ప విమర్శించాలనే ఉద్దేశంతో కాదు. తమ చుట్టూ ఉన్నాయని పర్ఫెక్ట్గా ఉండాలని కోరుకుంటారు. ఆ క్రమంలో ఇతరులపైన ఒత్తిడి పెంచే అవకాశం ఉంటుంది. దీన్ని సరి చేసుకుంటే మీకు అంతా బాగుంటుంది. వీరికి జ్ఞాపక శక్తి బాగా ఎక్కువ. ఎవరు ఎప్పుడు ఎలా ఉన్నారు, ఏం చేశారు అన్నీ గుర్తు పెట్టుకుంటారు. తమకు సహాయం చేసిన వారిని గుండెల్లో పెట్టుకుంటారు. అలాగే హాని చేసే వారిని కూడా మర్చిపోరు. సమయం వచ్చినప్పుడు తగిన బుద్ధి చెప్తారు. వీరి మెదడు కంప్యూటర్ కంటే వేగంగా పనిచేస్తుంది. ఈ రాశి వారులైతే ఇంటిని దిద్దడంలో, ఉద్యోగంలో సమానంగా రాణిస్తారు. పురుషుల కంటే ఎక్కువ ఓర్పు, సహనం వీరిలో ఉంటుంది. కుటుంబం కోసం తమ కెరియర్ను వదులుకోవడానికి వెనకాడరు. కానీ తమ పిల్లల విషయంలో మాత్రం చాలా స్ట్రిక్ట్గా ఉంటారు. వారు మహారాణిలా బతకడానికి కోరుకుంటారు. ఈ రాశి పురుషులు బాధ్యతాయుతమైన పండుగగా, మంచి భర్తగా ఉంటారు. తమ ప్రేమను బయట పెట్టడంలో కాస్త విఫలమవుతారు. వారి మౌనాన్ని అహంకారంగా భావించకూడదు. వారి మనస్సు వెన్నలాంటిది. కుటుంబం కోసం అహర్నిశలు శ్రమిస్తారు. చివరిగా చెప్పాలంటే ఈ రాశి వారి జీవితం ఒక యుద్ధం. ప్రతి ఒక్కరోజు సవాల్. కష్టాలు, కన్నీళ్ళు, అవమానాలు ఇవేవి కూడా ఆపలేవు. వీరిని అన్నీ కూడా మళ్ళీ మరింత రాటు తేలేలా చేస్తాయి. నిప్పులు కార్చిన బంగారం ఎలా మెరుస్తుందో కష్టాలు నలిగిపోయిన ఈ రాశి వారు కూడా అలాగే ప్రకాశిస్తారు. వీరు ఓడిపోవడానికి ఉండలేరు. గెలవడం కోసం, 10 మందిని గెలిపించడం కోసం పుట్టారు. ఈ రాశి వారు సహజంగానే శనిగ్రహం ఆధిపత్యం వహించే రాశి వల్ల లేదా ఆ నక్షత్రాలకు సంబంధించిన పేరు గల వ్యక్తుల వల్ల కొన్నిసార్లు ఇబ్బందులు, మానసిక అలజడి కలిగించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మకర, కుంభరాశికి సంబంధించిన అక్షరాలతో పేర్లు మొదలయ్యే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. పేర్లు మొదటి అక్షరం కే లేదా జే లేదా ఎస్ అనే అక్షరం మొదటి అక్షరాల పేర్లున్న వ్యక్తులతో వ్యవహరించేటప్పుడు ఆచితూచి అడుగు వేయాలి. వీరి ఆలోచన విధానం మీ ఆలోచన విధానానికి పూర్తిగా భిన్నంగా ఉండడం వల్ల తరచుగా అభిప్రాయ భేదాలు వస్తుంటాయి. వీరు స్త్రీల లేక పురుషుల అనే దానికంటే వారి స్వభావం ఎలా ఉంటుందో గమనించడం ముఖ్యం. సాధారణంగా ఈ అక్షరాలతో పేర్లున్న వ్యక్తులు ఆధిపత్యాన్ని లేదా మీ వేగాన్ని అడ్డుకునే ప్రయత్నం చేయవచ్చు. మీరు మనసులో ఏది దాచుకోకుండా మాట్లాడితే వారు మాత్రం విషయాలను గోప్యంగా ఉంచి సమయం చూసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంటుంది. పని ప్రదేశంలో లేదా వ్యాపారంలో ఇలాంటి పేరున్న వ్యక్తులు మీతో పోటీకి రావడం లేదా మీ శ్రమను వాడుకోవడం జరగవచ్చు. కాబట్టి ఆర్థిక లావాదేవీలలో మీరు గుడ్డిగా నమ్మకూడదు. వీరిని గుర్తించడం చాలా సులభం. వీరు మీలాగా ఉత్సాహంగా, బహిరంగంగా ఉండరు. చాలా నిదానంగా ప్రతి విషయాన్ని కూడా విమర్శనాత్మకంగా చూస్తూ మీ ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసేలా మాట్లాడుతుంటారు. మీరు ఒక పని చేసేద్దామని ఉత్సాహపడితే వారిని ఇప్పుడే ఎందుకు, ఎన్నో రిస్కులు ఉన్నాయో తెలుసా అంటూ మిమ్మల్ని నిరుత్సాహపరుస్తారు. దీనివల్ల మీకు వచ్చే నష్టం ఆర్థికంగా కంటే కూడా మానసికంగా ప్రశాంతంగా రూపంలో ఎక్కువగా ఉంటుంది. మీ కీర్తి ప్రతిష్టలో భంగం కలిగించే పనులు మీరు పరోక్షంగా చేసే ప్రమాదం ఉంది. ముఖ్యంగా మీరు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే మీ వ్యక్తిగత విషయాలను, మీ భవిష్యత్తు ప్రణాళికను కే లేదా డి, పి అనే అక్షరం మొదలతో పేర్లున్నతో వాళ్ళతో క్షేత్రాలకు సంబంధించిన అక్షరాలతో పంచుకోకపోవడం మంచిది. ఆవేశంలో మీరు చేసే మాటలు వారు వ్యతిరేకంగా వాడే అవకాశం ఉంది. వారితో వాదనలకు దిగకుండా నవ్వుతూనే దూరంగా పాటించడం ఉత్తమం. న్యాయపరమైన విషయాలు లేదా ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు అక్షరాల పేర్లున్న వారితో ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందడుగు వేయాలి. అలాగే స్త్రీల విషయంలో పేరులో వై లేదా ఆర్ అక్షరాలతో కొన్ని కలయికలు మీకు ఆకర్షణీయంగా కనిపించిన దీర్ఘకాలంలో వాళ్ళ వల్ల ఖర్చులు విపరీతంగా పెరగడం, సుఖంలో లోపించడం జరగవచ్చు. వారు మీపై ఆధిపత్యం చెల్లించడానికి అధిగమిస్తారు. కాబట్టి సంబంధ బాంధవ్యాలలో ఏర్పరచుకునేటప్పుడు వారి పేరు, నక్షత్రం చూసుకోవడం ద్వారా అనవసరమైన మనస్పర్ధలు నివారించవచ్చు. ఈ రహస్యాలను ఎవరితో పంచుకున్నారో అనే విషయంలో అప్రమత్తంగా ఉండడం మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది.
అగ్నితత్వ రాశులు మేష, ధనస్సు రాశి వారికి అద్భుతమైన మేగితి ఉంటుంది. మొదటి అక్షరం ఏ, ఎల్ ఈ రాశి వారు ఎంతో మేలు చేస్తారు. ముఖ్యంగా మీరు నాయకత్వాన్ని గౌరవిస్తారు, ఆశయాలకు ఎన్నో దండగా నిలుస్తారు. అలాగే బి, డి అక్షరాలు ఉన్న పేరు గలవారు మంచి మార్గదర్శకులుగా ఉపయోగపడతారు. మీకు చంద్రుడు ఈ అక్షరాల వ్యక్తులు మిమ్మల్ని మానసికంగా ఆదుకుంటారు. కష్టాల్లో ఉన్నప్పుడు ప్రతిఫలం ఆలోచించకుండా సహాయం చేసేవారు వీరే. వ్యాపార భాగస్వామి లేదా జీవిత భాగస్వామి ఈ అక్షరాలు బాగా కలిసొస్తాయి. వీరితో కలిసి చేసే ప్రయాణాలు, పనులు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. ముఖ్యంగా మీ పేరు బలం పెరగాలన్నా, ఈ పరపతి పెరగాలన్నా మీ మిత్రవర్గాల పేర్లున్న వారితో సాన్నిహిత్యం చేయడం మంచిది. మీరు మీ లోపాలను ఎత్తి చూపకుండా మీలోని బలాన్ని మాత్రమే చూపి మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. వీరి సాంగత్యంలో మీరు మరింత ఉత్సాహంగా రెట్టింపు వేగంతో మీ లక్ష్యాలను చేరుకోగలుగుతారు. కాబట్టి కొత్త పరిచయాలు ఏర్పడినప్పుడు వారి పేరులోని మొదటి అక్షరాలని ఉన్నవారు మీకు మిత్రుల కారాన్ని ఒక అంచనాకు రావడం ఒక కలిసి వస్తుంది. ఈ రాశికి మీకు పూర్వజన్మ సుకృతం, మీకు సూర్యుడి అనుగ్రహం, మంచి ఆరోగ్యం, రోగ నిరోధక శక్తి లభిస్తుంది. చిన్న చిన్న అనారోగ్యాలు వచ్చినా మీ ఆత్మవిశ్వాసంతో అన్నీ జయిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాత, రాజకీయం లేదా ప్రభుత్వ సంబంధ రంగాల్లో ఉన్నత పదవులు దక్కే అదృష్టం మీకు ఉంటుంది. సూర్యుడు ఆత్మకారకుడు. అనుగ్రహం ఎప్పుడు, దేవుడు అనుగ్రహం ఎప్పుడు ఉంటుంది. మీకు రోగనిరోధక శక్తి లభిస్తుంది ఆయన ద్వారా. చిన్న చిన్న ఆటంకాలు వచ్చిన ఆత్మశక్తితో మీరు ముందుకు జయిస్తారు. సమాజంలో పేరు ప్రఖ్యాతలు, రాజకీయం లేదా ప్రభుత్వ సంబంధిత రంగాల్లో ఉన్న పదవులు దక్కే అవకాశం ఉంటుంది. మీకు మీలో విపరీతమైనటువంటి మనోబలం ఉంటుంది. ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో అయినా ధైర్యాన్ని కోల్పోరు. తండ్రి వైపు బంధువుల నుండి ఆస్తులు లేదా సహకారం లభించడం, ప్రభుత్వ ద్వారా లబ్ధి పొందడం, మరి 10 మందిని శాసించే స్థాయికి ఎదగడం సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల మీకు కలిగే శుభ ఫలితాలు. నిత్య సూర్యారాధన చేయడం వల్ల మీ ముఖ వర్చస్సు పెరిగి అఖండ ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఇక అసలు విషయానికి వస్తే డిసెంబర్ నెల మీకు ఎలా ఉండబోతుందో తెలుసుకుందాం. ఈ రాశి వారికి డిసెంబర్ మాసంలో దైవానుగ్రహము ఉండి ఒక రక్షణ కవచంలా ఉండిపోతుంది. కొంతకాలంగా పడుతున్న మానసిక ఒత్తిళ్లు, శ్రమకు తగ్గిన ఫలితాలు దక్కపోవడం వంటివి సమస్యల నుంచి బయటపడడానికి ఈ నెలలో గ్రహ బలం అనేది తోడవుతుంది. ఈ రాశి వారికి ఈ నెల చాలా మీకు అన్నీ కలిసి వచ్చే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు మరియు సంతానానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఎంతో కాలంగా తీరని కోరిక నెరవేర్చే అద్భుతమైన అవకాశం. దైవం మీకు ధైర్య సాహస లక్ష్మి అన్నట్టుగా మీరు తీసుకునే ప్రతి ముందడుగులో అదృష్టాన్ని కలిగించబోతున్నారు. కాబట్టి మీకు చిన్నపాటి ఆటంకాలు ఎదురైనప్పటికీ చివరికి విజయం మీదే అవుతుంది. ఈ మాసంలో మీకు దైవ బలం వల్ల అనుకోని విధంగా మిత్రుల సహకారం లభిస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అంతరాత్మ ప్రబోధానుసారంగా నడుచుకుంటే ఈ నెలలో మీరు సాధించలేనిది ఏదీ ఉండదు. ముఖ్యంగా ఆర్థికపరమైన విషయాల్లో మీకు అదృష్టం వరించి ఇన్నాళ్ళుగా ఉన్న చిక్కుముట్ల ఆటంకాలు అవే విడిపోతాయి. మీరు నిత్యం ఆరాధించే ఇష్టదైవం యొక్క ఆశీస్సులు ఈ నెలలో మీకు పరిపూర్ణంగా ఉంటాయి. మీలో ఉన్న ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీయడానికి ఎవరైనా ప్రయత్నించినా దైవానుగ్రహం వల్ల మీరు మరింత బలంగా తయారవుతారు.
నెల ద్వితీయార్థంలో జరిగే శుభ పరిణామాలు భవిష్యత్తులో వేయబోయే బంగారు బాటలకు పునాదులు వేస్తాయి. కాబట్టి నిరాశను దరిచేరనివ్వకుండా దైవంపై భారం వేసినందుకు సాగండి. విజయం తథ్యం. ఈ నెలల ప్రారంభంలో కుటుంబ జీవితంపై కాస్త ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఇంట్లో చిన్న చిన్న విషయాలకు వాదనలు జరిగే అవకాశం ఉంది కాబట్టి మీరు ఎంతో ఓర్పుగా ఉంటే అంత మంచిది. ముఖ్యంగా నెల ప్రథమార్థంలో ఇంటికి సంబంధించిన బాధ్యతలు, పరువులు కాస్త ఎక్కువగా అనిపించవచ్చు. అయితే మీ కుటుంబ పెద్దల ఆరోగ్య విషయంలో తీసుకున్న జాగ్రత్తలు మంచి ఫలితాలను ఇస్తాయి. వారి ఆశీస్సులు మీకు రక్షణగా నిలుస్తాయి. ఆర్థిక స్థితి గురించి చెప్పుకోవాలి అంటే నెల మొదట్లో ఖర్చులు కాస్త చేతికి మించినట్టుగా అనిపించినా రెండో వారం దాటిన తర్వాత పరిస్థితులు పూర్తిగా మీ అదుపులోకి వస్తాయి. మీకు రావాల్సిన పాత బాకీలు వసూలు అనుకోని మార్గాల ద్వారా ధనలాభం కలుగుతుంది. ప్రథమార్థంలో ఆర్థికపరమైన ఒప్పందాలు చేసుకునేటప్పుడు ఆచితూచి అడుగు వేయడం మంచిది. ద్వితీయార్థం మాత్రం ధన ప్రవాహానికి అర్థంగా ఉంటుంది. ఈ నెలలో కాస్త ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. మీకు ప్రథమార్థంలో ఉదర సంబంధిత సమస్యలు అయితే ఛాతీలో చిన్నపాటి నొప్పులు కూడా రావచ్చు. కానీ భయపడాల్సిన అవసరం లేదు. సరైన ఆహార నియమాలు పాటిస్తే సరిపోతుంది. ద్వితీయార్థంలో మీకు కొత్త ఉత్సాహం, శక్తి వస్తాయి. పాత అనారోగ్యాలు మాయమవుతాయి. ఉద్యోగస్తులకు ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. నెల ప్రారంభంలో ఆఫీసులో పని ఒత్తిడి ఎక్కువగా ఉండవచ్చు. పై అధికారుల నుంచి ఊహించని ప్రశ్నలు ఎదుర్కొని రావచ్చు. అయితే మీ కష్టానికి తగిన గుర్తింపు మాత్రం తప్పకుండా లభిస్తుంది. మీరు చేసే పనిలో నిజాయితీ మిమ్మల్ని కాపాడుతుంది. సహోద్యోగులతో చిన్నపాటి అభిప్రాయ భేదాలు వచ్చినా వాటిని పెద్దగా చేయకుండా వదిలేయడం ఉత్తమం. నెల ద్వితీయార్థంలో ఉద్యోగస్తులకు అద్భుతమైన సమయం నడుస్తుంది. ప్రమోషన్ లేదా ఇంక్రిమెంట్ల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్తలు అందుతాయి. మీరు ఆశించిన ట్రాన్స్ఫర్ లేదా స్థానచలనాలు మీకు అనుకూలంగా జరిగే అవకాశం ఉంది. మీ మేధస్సుకు, పనితనానికి ప్రశంసలు దక్కుతాయి. ఇది మీకు ఎంతో మానసిక తృప్తిని ఇస్తుంది. వ్యాపారస్తులకు ఈ నెల చాలా కీలకంగా ఉంటుంది. ప్రథమార్థంలో పెట్టుబడి పెట్టే విషయంలో తొందరపడి నిర్ణయాలొద్దు. భాగస్వామ్య వ్యాపారంలో స్పష్టత అవసరం. అయితే వ్యాపార విస్తరణకు సంబంధించిన ఆలోచనలు మాత్రం కార్యరూపం దాలుస్తాయి. మీ వ్యాపారంలో కొత్త వ్యూహాలను అమలు చేయడానికి ఇది సరైన సమయం. నెల ద్వితీయార్థంలో వ్యాపారంలో లాభాలు ఊపందుకుంటాయి. కస్టమర్ల నుంచి మంచి స్పందన లభిస్తుంది. ముఖ్యంగా హోల్సేల్ వ్యాపారులకు, కమిషన్ ఏజెంట్లకు ఈ సమయం చాలా కలిసి వస్తుంది. మీ పోటీదారులు మీకు అందుకోలేకుండా వెనుకబడిపోతారు. ఆర్థికంగా వ్యాపారం బలపడుతుంది. మీకు ఆర్థికంగా వ్యాపారం బలపడుతుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ నెల ప్రథమార్థంలో మూడు లావాదేవీలు కాస్త మందకొడిగా సాగవచ్చు లేదా డాక్యుమెంట్స్ పనుల్లో జాప్యం జరగవచ్చు. కానీ నిరాశ చెందకండి. ఎందుకంటే ద్వితీయార్థంలో భూమి లేదా ఇంటికి సంబంధించిన క్రయ విక్రయాల ద్వారా మీకు ఆశించిన దానికంటే కూడా ఎక్కువ లాభం వచ్చే అవకాశం ఉంది. కార్మికులకు మరియు శ్రమజీవులకు ఈరోజు నెల పని భారంగా ఉన్నప్పటికీ దానికి ప్రతిఫలం అందుతుంది. యజమానుల నుండి మన్ననలు పొందుతారు. అయితే యంత్రాలతో పనిచేసేటప్పుడు లేదా ఎత్తు ప్రదేశాల్లో పనిచేసేటప్పుడు నెల మొదట్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి. నెల చివరిలో మీకు అదనపు ఆదాయం లభించే సూచనలు బలంగా ఉన్నాయి. చిన్న చిన్న వ్యాపారాలు అంటే కిరాణా షాపులు, వీధి వ్యాపారాల వంటి వాటికి ఈ నెల సానుకూలంగా ఉంది. రోజువారీ ఆదాయం మెరుగుపడుతుంది. గతంలో ఉన్న పనులు తీర్చగలుగుతారు. మీ వ్యాపారాన్ని కొద్దిగా అభివృద్ధి చేసుకోవడానికి అవసరమైన ధన సహాయం మీకు అందుతుంది.
సినీ కళాకారులకు, మీడియా రంగంలో ఉన్న వారికి ఇది ఒక గోల్డెన్ పీరియడ్ అని చెప్పవచ్చు. ముఖ్యంగా నెల ద్వితీయార్థంలో కొత్త అవకాశాలు తలుపు తడతాయి. మీ సృజనాత్మకతకు మంచి గుర్తింపు లభిస్తుంది. ప్రజల్లో మీ క్రేజ్ పెరుగుతుంది. అవార్డులు లేదా రివార్డులు వచ్చే అవకాశం ఉంది. రైతులకు ఈ నెల ప్రారంభంలో పంటల విషయంలో కాస్త ఆందోళన ఉండవచ్చు. వాతావరణం లేదా నీటిపారుదల విషయంలో ఇబ్బందులు ఎదుర్కోవచ్చు. కానీ పెట్టుబడికి తగిన దిగుబడి అందుతుంది. ప్రభుత్వపరమైన రుణ సహాయం పొందేటప్పుడు ద్వితీయార్థం చాలా అనుకూలిస్తుంది. వివాహితులకు జీవిత భాగస్వామితో ఉన్న బంధం మరింత బలపడుతుంది. నెల మొదట్లో చిన్న చిన్న మార్పులు ఉండగా సమస్యను పరిష్కరించుకుంటారు. జీవిత భాగస్వామి సలహాలు మీకు పూర్తిగా ఉపయోగపడతాయి. మీ ఇద్దరి మధ్య అన్యోన్యత పెరుగుతుంది. విద్యార్థులకు ఉత్సాహంగా ఉంటారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారికి మంచి ఫలితాలు వస్తాయి. ముఖ్యంగా సాంకేతిక విద్య, కళలకు సంబంధించిన కోర్సులు చేసేవారికి ఈ నెల అద్భుతంగా ఉంటుంది. ఏకాగ్రత పెరుగుతుంది. కష్టమైన సబ్జెక్టులను కూడా సులువుగా అర్థం చేసుకోగలుగుతారు. ప్రేమికులకు ఈరోజు ద్వితీయార్థం పండగ వాతావరణాన్ని తెస్తుంది. ప్రేమను పెద్దలు అంగీకరించిన అవకాశం ఉంది. మీ మధ్య ఉన్న అపార్థాలు తొలగిపోయి బంధం బలపడుతుంది. అయితే నెల మొదట్లో మాత్రం ఆవేశంతో మాట జారకుండా చూసుకోవాలి. లేదంటే అనవసరమైన మనస్పర్ధలు వస్తాయి. మొత్తంగా చూస్తే ఈ నెలలో మీకు ఆలోచనలు చాలా చురుగ్గా ఉంటాయి. మీకు వచ్చే ఆలోచనలు ఆచరణలో పెడితే విజయాలు సాధిస్తారు. మీ పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. వారి అభివృద్ధి మీకు సంతోషాన్ని కలిగిస్తుంది. గృహంలో ఏదో ఒక శుభకార్యం లేదా దైవకార్యానికి సంబంధించిన చర్చలు జరుగుతాయి. నెల ద్వితీయార్థంలో మీకు విహారయాత్ర లేదా పుణ్యక్షేత్రం సందర్శించే అవకాశం ఉంది. ప్రయాణాలు మీకు మానసిక ప్రశాంతతనిస్తాయి. కొత్త వ్యక్తుల పరిచయం మీకు లాభదాయకంగా మారుతుంది. సమాజంలో పలుకుబడి ఉన్న వ్యక్తుల సహకారం మీకు లభిస్తుంది. అయితే ఎవరిని గుడ్డిగా నమ్మకూడదన్న విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోవాలి. రహస్య శత్రువులు ఉంటారు, కానీ వారు మీకు ఏమీ చేయలేరు. మీ జాగ్రత్తలో మీరు ఉండడం ముఖ్యం. ఆర్థిక విషయాల్లో ఎవరికి పూచికత్తలు ఉండకపోవడం మంచిది. చివరిగా ఈ నెలలో మీరు ఎంత ధైర్యంగా ఉంటే అంత మంచి ఫలితాలను పొందుతారు. సమస్యలు వచ్చినా అవి తాత్కాలికమని గుర్తుపెట్టుకోండి. వచ్చే అవకాశాలు రెండు చేతుల ఒలిసి పట్టుకోండి. మీ కృషికి దైవానుగ్రహం తోడై ఇంటి డిసెంబర్ నెల మీకు మరపురాని విజయాలను అందిస్తుంది. ఇక ఈ రాశి స్త్రీలకు డిసెంబర్ నెల ఒక సాధికారత కలిగించే మాసం అని చెప్పుకోవచ్చు. ఉద్యోగం చేసే మహిళల కార్యాలయంలో మీ మాటకు విలువ పెరుగుతుంది. గతంలో మిమ్మల్ని విమర్శించిన వారు మీ పనితనం మెచ్చుకుంటారు. పదోన్నతలు లేదా కోరుకునే చోటికి బదిలీలు అయ్యే అవకాశం ఈ నెల ద్వితీయార్థంలో బలంగా ఉన్నాయి. ఇంటి బాధ్యతలను, ఆఫీస్ పనుల్లో మీరు చాలా సమర్థవంతంగా బాలించి చేయగలుగుతారు. కుటుంబ సభ్యుల నుంచి, ముఖ్యంగా జీవిత భాగస్వామి నుంచి మీకు సంపూర్ణ సహకారం లభిస్తుంది. వ్యాపారం చేసే మహిళలకి ఇది లాభాల బాట పండించే నెల. స్వశక్తితో ఆర్థికంగా నిలదొక్కుంటారు. బంగారు ఆభరణాలు లేదా వస్తువులు కొనుగోలు చేసే యోగం. ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. ఒత్తిడి వల్ల తలనొప్పి లేదా వెన్నునొప్పి వంటివి రావచ్చు. కాబట్టి విశ్రాంతి అవసరం. మానసిక ప్రశాంతత కోసం దైవ ధ్యానం చేయడం మంచిది. కుటుంబంలో ఏదైనా శుభకార్యం జరగడం లేదా పిల్లల విజయాలు మీకు ఎంతో ఆనందాన్ని, గర్వాన్ని ఇస్తాయి. మొత్తంగా ఈ నెల మీకు తలెత్తుకొని జీవించేలాగా, ఆర్థికంగా బలపడేలా గ్రహస్థితి అనుకూలంగా ఉంది. ఈ రాశి వారు పాటించవలసిన పరిహారాలు: శుక్రవారం రోజు ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత రాగి పాత్రలో నీళ్ళు తీసుకొని కొత్తగా బెల్లం లేదా ఎర్రచందనం కలిపి సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వండి. ఓం సూర్యాయ నమః లేదా గాయత్రి మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఇది మీలో తేజస్సును పెంచి ఆరోగ్యం మెరుగుపడడానికి, ఆత్మవిశ్వాసం పెరగడానికి సహాయపడుతుంది. శుక్రవారం లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు. సాయంత్రం ఇంట్లో దీపం పెట్టి లక్ష్మీదేవిని ప్రార్థించండి. వీలైతే అవసరమైన వారికి కొద్దిగా బియ్యం దానం చేయండి. అనవసరమైన ఖర్చులు తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. పర్సులో చిన్న వెండి ముక్కుంచుకోవడం కూడా మంచిది. శనివారం రోజు శనిదేవుడి ప్రభావం ఉంటుంది. ఓపిక, సహనం చాలా అవసరం. ఉదయాన్నే స్నానం చేశాక రావి చెట్టుకు నీళ్లు పోయడం లేదా కనీసం నమస్కరించుకోవడం మంచిది. ఓం శనేశ్వరాయ నమః అని మంత్రాన్ని ఒక 108 సార్లు జపించడం లేదా వినడం వల్ల సహనం పెరుగుతుంది, కష్టాలు తగ్గుతాయి. వీలైతే శివాలయానికి వెళ్ళి శివుడికి నీటితో అభిషేకం చేయడం వల్ల, ఇంట్లోనే ఓం నమః శివాయ అని చెప్పి జపించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది, సంబంధాలు మెరుగుపడతాయి. దూర ప్రయాణాలు చేయాల్సి వస్తే బయలుదేరే ముందు ఓం గం గణపతి నమః అని 11 సార్లు జపించండి. ఆదివారం సూర్య భగవానుడికి అంకితం. ఉదయాన్నే సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం కొనసాగించండి. ఈరోజు హనుమాన్ చాలీసా పఠించడం చాలా మంచిది. ఇది భయాలను పోగొట్టి ఆరోగ్యాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది. కనీసం ఓం హనుమతే నమః అని జపించండి. ఇంట్లో లేదా మీరు పనిచేసే చోట తూర్పు దిక్కున ఒక రాగి సూర్యుడి చిన్న ప్రతిమను ఉంచడం వల్ల ఆ పాజిటివ్ ఎనర్జీ పెరుగుతుంది. బెల్లం లేదా చపాతీ తినిపించడం ఆవుకు మంచిది. ఈ పరిహారాలు కేవలం సూచనలు మాత్రమే. నమ్మకంతో శ్రద్ధతో ఆచరించడం ముఖ్యం. వీటితో పాటు మీ వంతు ప్రయత్నం, ఓపిక, సరైన ప్రవర్తన కూడా అవసరం. ఈ రాశి వారు మీ గురించి, మీకు రాబోయే అదృష్ట యోగం గురించి చాలా వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, మీలో ఒక కొత్త ఆశను, కొత్త సానుకూల శక్తిని విన్నట్లయితే దయచేసి మీ అమూల్యమైన ఒక లైక్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. అలాగే భగవంతుడిపై మీకు విశ్వాసంతో, భక్తితో జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఆధ్యాత్మిక జ్యోతిష్య సంబంధిత వీడియోల కోసం, మీ జీవితానికి మార్గనిర్దేశం చేసే సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.